Hi hello, this is Santoshi. మేము తంతడి బీచ్కి వచ్చాం అనమాట, మా ఫ్యామిలీ మొత్తం. So
hi hi bye చెప్పాలి.
hi.
Hello hi, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs #Thulvika. ఈరోజు నా వ్లాగ్లో స్పెషల్ ఏంటి అంటే ఫ్యామిలీ మొత్తం కలిపి తంతడి బీచ్కి వెళ్ళాం. యాక్చువల్గా అయితే కనుమ నెక్స్ట్ డే వీడియో అనమాట ఇది. ఈ వీడియోస్ అన్నీ ఎడిట్ చేయలేక అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఫైనలీ ఈరోజు ఎడిట్ చేసుకున్నాను. ఏమవుతుందంటే కొన్ని కొన్ని వీడియోస్ డిలీట్ అయిపోయాయి. సో అదొక బాధ, చీ వీడియోలు డిలీట్ అయిపోయాయి, ఎలా అప్లోడ్ చేస్తాను, ఎలా తీస్తాను, ఎడిట్ చేయడం ఇంకా చెయ్యాలనిపించలేదు. కానీ why not అనేసి కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ ఉంటే మా అక్క వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని అవన్నీ తీసుకొని ఫైనలీ ఈ వీడియో అయితే ఎడిట్ చేస్తున్నాను అనమాట. మేము ఇప్పుడు తంతడి బీచ్కి వెళ్తున్నాం. ఎన్టీపీసీని క్రాస్ చేసుకొని వెళ్ళాలి ఈ బీచ్కి. యాక్చువల్గా ఏంటంటే బీచ్ వ్యూ బాగుంటుంది. లొకేషన్ కన్ఫామ్గా మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. లొకేషన్ అయితే తప్పకుండా ఉంటుంది, చూడండి, తప్పకుండా మీరు కూడా వెళ్ళండి. కాకపోతే వెళ్ళలేని వాళ్ళు ఫ్యామిలీతోని ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ అలా వెళ్ళండి. సింగిల్గా అయితే వద్దు, ఇద్దరు అయితే అసలు వద్దనమాట. ఎవరు ఉండరు బీచ్ దగ్గర, వెళ్తే మనమే ఉండాలి. వస్తారు కొంతమంది ఫ్యూ ఫ్యామిలీస్ వస్తే రావచ్చు, కాకపోతే ఎవరు వచ్చినా సరే ఫ్యామిలీస్తోనే వస్తారు. రేర్గా వస్తారనమాట, ఎక్కువ వెళ్ళరు. మోస్ట్లీ ముత్యాలంపాలెం బీచ్కి వెళ్తారు. ముత్యాలంపాలెం రైట్లో వెళ్తే లెఫ్ట్లో తంతడి బీచ్ అనమాట. లెఫ్ట్కి ఇంకో రూట్ ఉంటుంది, ఆ రూట్ నుంచి వెళ్తారు. నేను వీడియోలు డిలీట్ అయిపోయాయని చెప్పాను కదా, కొండ పక్కన రెండు కొండల మధ్యలో బీచ్ ఉంటుంది. అది వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. యాక్చువల్గా నా ఫోన్లో ఫిల్టర్స్ యాప్స్ ఏమీ కూడా ఉండవు. ఇన్స్టాగ్రామ్లో కొన్ని కొన్ని ఫిల్టర్స్ యూజ్ చేసి వీడియోస్ కొన్ని కొన్ని తీసుకోవాలనుకుంటే తీసుకొని డౌన్లోడ్ చేసుకుంటాను. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్ యాప్ని అప్డేట్ చేశాను. అప్డేట్ చేయడం వల్ల అందులో ఉన్న నేను డౌన్లోడ్ చేసుకున్న వీడియోస్ కానీ డ్రాఫ్ట్లో పెట్టినవి కానీ అన్నీ కూడా పోయాయి. నేను చాలా డిసప్పాయింట్ అయిపోయాను, ఏంటి అన్ని వీడియోలు డిలీట్ అయిపోయి ఎలాగా అని. ఇన్ని రోజులు ఎడిట్ చేయకుండా అలా ఉంచేసి ఉంచేసి ఫైనలీ ఎడిట్ చేశాను అనమాట. సో ఆ రెండు కొండల మధ్యలో ఉన్న బీచ్, అది అక్కడ గవ్వలు అలాంటివన్నీ చాలా ఉంటాయి. ఇంకా అక్కడైతే ఫిషెస్ కూడా మనకు క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. సో ఆ వీడియోలు అన్నీ తీసాను. క్రాప్స్ ఉంటాయి కదా, పీతలు కూడా తీసాను, కానీ అన్నీ డిలీట్ అయిపోయాయి. సో తప్పకుండా వెళ్ళండి ఈ బీచ్కి అయితే ఫ్యామిలీ మొత్తం. వ్యూ పైనుంచి అయితే ఇలా కనిపిస్తుంది. బీచ్ మాత్రం బాగా ఎంజాయ్ చేశాను. ఆఫ్టర్ 6 ఇయర్స్ తర్వాత అనమాట. బిఫోర్ మ్యారేజ్ వెళ్ళాను, మళ్ళీ ఆఫ్టర్ మ్యారేజ్ వెళ్ళాను. ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటి, మళ్ళీ పాప పుట్టిన తర్వాత, పాపకు 2 ఇయర్స్ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఫ్యామిలీతో బీచ్కి వెళ్ళడం అనేది, ఏదైనా ఫ్యామిలీతో ఏదైనా టైం స్పెండ్ చేస్తే ఆ ఫీలింగ్ బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించిందో ఈ బీచ్ వ్యూ అదంతా మీకు తెలుసో లేదో, మీరు వెళ్ళారో లేదో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అనమాట.
నెక్స్ట్ డే మేము అండ్ ఇంకో మెయిన్ విషయం చెప్పడం మర్చిపోయాను. బీచ్ దగ్గర ఫెసిలిటీస్ ఏమీ ఉండవు. మీరు వెళ్ళాలనుకుంటే ఫుడ్ అన్నీ తీసుకొని వెళ్ళండి. ఆటో ఫెసిలిటీస్ కూడా ఏమీ ఉండవు. అండ్ నెక్స్ట్ డే బీచ్ నుంచి వచ్చేసిన నెక్స్ట్ డే హనుమాన్ మూవీకి వెళ్ళాము. హనుమాన్ మూవీ నేను సంక్రాంతి రోజు గుంటూరు కారం మూవీ చూసాను. గుంటూరు కారం మూవీ బాగుంది అండ్ హనుమాన్ కూడా బాగుంది. Not block buster, అంటే నాకు రెండు కంపారిటివ్లీ బాగున్నాయి. అండ్ హనుమాన్ మూవీ బ్లాక్ బస్టర్ అని చాలామంది రివ్యూస్లోని అబ్బా ఏముంది అదిరా మూవీ అంటే నాకు అలా ఏం అనిపించలేదు. It's okay, బాగుంది మూవీ అనమాట. ఇంకోసారి చూడగలం అంతే. గుంటూరు కారం కూడా ఇంకోసారి చూడగలం, అలా ఉంది మూవీ. సో గుంటూరు కారం తర్వాత హనుమాన్ మూవీ కూడా చూసేయాలని అన్నీ తీసుకెళ్లారు. యాక్చువల్గా హనుమాన్ మూవీకి ఫ్యామిలీ మొత్తం ఎప్పుడు మూవీకి వెళ్ళలేదు, వెళ్దాం అనేసి ఫైనలీ ఫ్యామిలీ మొత్తం మూవీకి వెళ్ళాం. హనుమాన్ మూవీ పిల్లలతో అందరితో. కాకపోతే రమేష్ మిస్ అయిపోయాడు, రమేష్ వెళ్ళిపోయాడు అనమాట మా ఇంటికి. సో మేము వెళ్ళాం. అండ్ మూవీ నుంచి వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే అన్నయ్య బర్త్డే ఉంది. సో అన్నయ్య బర్త్డేకి నైట్ 12 o'clock cake cut చేద్దాము అనేసి అందరూ అనుకున్నాం. మా జ్ఞాపిక, మా అన్నయ్య పాప, సో ఇది గ్రీటింగ్ కూడా క్రియేట్ చేసింది వాళ్ళ నాన్నకి, ఇస్తుంది కదా అనేసి లేపుతున్నాను నైట్ 12 o'clock లెగు లెగు అన్న అస్సలు ఎవ్వరు కూడా స్పందించలేదు. ఈవెన్ మా అమ్మ నాన్న కూడా ఇంక లెగడానికి ఇష్టపెట్టుకోలేదు. ఇంకా సర్లే అనేసి మేమే లైక్ విష్ చేసేసి ఓకే ఇంకొద్దురా బాబు మేము కూడా పడుకుని పోదాం, ఎవరు పిల్లలు లేకుండా, మోస్ట్లీ పిల్లలకి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది ఇంట్లో. సో వాళ్ళు లేకుండా మనం ఎందుకు ఇంకా సర్లే ఇంకా వాళ్ళు ఎంత లేపినా లేకట్లేదు కదా అనేసి నేను అక్క కూడా పడుకుండిపోయాం. So next day cake cut చేద్దాం అనేసి అలా స్లీపింగ్ అయిపోయిందనమాట night. Then next day afternoon 11:30కి అలా కేక్ కట్ చేయించాం. చిన్నక్క అన్నయ్యకి గిఫ్ట్ చేసిందనమాట. ఇది మా రాఖీ పిక్, రాఖీ వీడియో కూడా ఉంటుంది, వీలైతే చూడండి మన ఛానల్లో. అన్ని బర్త్డే ప్లస్ అమ్మాలు ఎప్పటి నుంచో దుర్గాదేవికి అండ్ ఇంకో అమ్మవారికి కోడిని అనుకున్నారనమాట. మోస్ట్లీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాటుకోళ్ళు ఎక్కువ, మేము ఏం కోళ్ళు పెంచాం అమ్మాలును, కాకపోతే నాటుకోడి తినడానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. లైక్ మటన్, లైక్ నాటుకోడి అనమాట. చేపలు చాలా తక్కువ, చికెన్ కూడా తింటాం. కాకపోతే అందరం లైక్ చిన్నక్కలు కానీ పెద్దక్కలు కానీ మేము కానీ వెళ్ళామంటే నాటుకోడి కన్ఫామ్గా వండడానికి ట్రై చేస్తారు ఒక 50%. అలాగా అమ్మవారికి మొక్కారని నాటుకోడి వండారు. నేను ఆదివారం మా అన్నయ్య బర్త్డే, ఆదివారం మా అమ్మ నుంచి మా ఇంటికి వచ్చేద్దామని అనుకున్నాను. మా వదిన టిఫిన్ ప్రిపేర్ చేస్తుంటే నాకు పులిహోర చెయ్యు అనేసి అంటే, మా వదిన పులిహోర చాలా బాగా చేస్తుంది. తప్పకుండా నెక్స్ట్ టైం ఎప్పుడైనా రెసిపీ షేర్ చేస్తాను. అండ్ ఆ పులిహోర నాకు చికెన్ దమ్ బిర్యానీ ఎంత ఇష్టంగా తింటానో పులిహోర కూడా అంతకన్నా ఎక్కువ ఇష్టంగా తింటానన్నమాట, ఫీల్ అవుతానన్నమాట. పులిహోర చేసుకుంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఇంకా పులిహోర తింటూ బతికేస్తాను. సో పులిహోర కూడా నాకు అంత ఇష్టం. దట్టు మా వదిన కూడా బాగా చేస్తుంది. ఇక్కడ పులిహోరని ఆస్వాదిస్తూ తింటున్నాను. నేను మా ఇంటికి వెళ్ళిపోవడానికి ప్రిపేర్ అయిపోయి రెడీ అయిపోయి ఉన్నాను అనమాట. సో ఫుడ్ అదంతా ఫినిష్ చేసేసుకొని వెళ్ళిపోదామని. అండ్ నాటుకోడి రెసిపీ కన్ఫర్మ్గా మా అమ్మ వాళ్ళతో చేయించి రెసిపీ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. నాన్నే ఎప్పుడు చేస్తారు నాటుకోడి, నాన్నే అదేంటి కట్ చేయడం కానీ అమ్మ నాన్నే ఇద్దరు చేసేసుకుంటారనమాట. అండ్ ఇక్కడ పిల్లలందరూ సీతారామ ఆడుతున్నారనమాట. మీకు తెలుసా సీతా రామం అంటే లైక్ ఏంటి మూవీ నేమ్ కాదు, సీతారాముడు లక్ష్మణుడు అనేసి 1000 0 రాముడు వచ్చిన వాళ్ళు సీత పేరు చెప్పాలి అండ్ షో గేమ్ లాగా అనమాట. సో నేను కూడా కొద్ది కొద్ది టైం వాళ్ళతో స్పెండ్ చేసి నేను కూడా ఆడాను, భలే అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు ఆడాను అనమాట ఇలాంటి గేమ్స్ అన్నీ, మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాను పిల్లలందరితో. చక్కగా ఆడేసుకుంటారు. సో నేను కూడా వాళ్ళతో పాటు జాయిన్ అయిపోయాను, ఎందుకంటే తుల్వికాకి గేమ్ రాదు, తుల్విక వంతు నేను ఆడాను అనమాట. ఈ సీతారామ ఎండింగ్లోని అన్నీ చెప్తారు, రాముడు రాజు రాణి అన్నీ వస్తాయి, భలే అనిపిస్తుంది లాస్ట్. ఎందుకంటే కన్ఫర్మ్గా రాముడు వచ్చిన వాళ్ళు కరెక్ట్గా చెప్పకపోతే వాళ్ళకి ఒక ఫంకీ నేమ్ అయితే పెడతారు. సో అందుకే జాగ్రత్తగా రాముడు ఎవరున్నారో వాళ్ళు సీత పేరు చెప్తారు. ఆ గేమ్ మీకు తెలుసో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ నాటుకోడి మా నాన్న కట్ చేస్తున్నారనమాట. మీకు చెప్పాను కదా, నాన్న అమ్మే చూసుకుంటారు. నేను రెసిపీని వీలైనంత తొందరగా ఎప్పుడైనా వాళ్ళు చేసినప్పుడు చూపిస్తాను. రెసిపీ అంటే ఏముండదు, ఏం చేస్తారంటే అవన్నీ కట్ చేస్తారు కదా, అందులోనే ఉల్లిపాయలు, కారం, పచ్చిమిర్చి, ఆయిల్ అవంతా కలిపేసి పెట్టేస్తారనమాట. అది దగ్గరకు ఉడకనిస్తారు. కొబ్బరి చెక్క లేదా కొబ్బరి ముక్క కూడా వేస్తారు అందులో, ఎందుకంటే కొబ్బరి చెక్క కానీ కొబ్బరి ముక్క కానీ వేస్తే బేగ ఉడుకుతుంది. నాటుకోడి మోస్ట్లీ బేగా ఉడకదు. ఇప్పుడు మనకి మటన్ ఎలాగా బేగా ఉడకదో అది నాటుకోడి కూడా బేగా ఉడకదు అంటారు. కొద్దిగా ముద్ర మాంసం అయితే రెండు పుంజులు కోయడం వల్ల కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. So this is my brother birthday celebration. ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట.
ఫైనల్లీ బర్త్డే అంతా అయిపోయిన తర్వాత చక్కగా మనకి నచ్చిన పీసులన్నీ వేసేసుకొని నాటుకోడితో తింటున్నాను. నాకు నాటుకోడి ఇగురుతో అన్నం తింటాం కదా, అందులో పెరిగేసుకొని తింటే ఇంకా ఇష్టం అనమాట. తినేసి తులుగా నేను మా ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి స్టార్ట్ అయిపోయాం. సో ఇది బర్త్డే పిక్. ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి తప్పకుండా. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe to Santoshi vlogs #Telugu. Follow for more. Bye.